హలో అండి అందరికీ, welcome back to our channel Jayansh happy home. వీడియోలోకి వెళ్లే ముందు కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో అయితే చివరి వరకు చూసేయండి. మరి ఇంకా ఈ వీడియో ఏంటి అంటే, ఇంకా జయాన్ష్ స్కూల్లో అయితే సెలబ్రేషన్స్ అయ్యాయి కదండి, ఆ వీడియో అయితే నేను ఇప్పుడు పోస్ట్ చేస్తాను. చాలా లేట్ అయిపోయిందండి, అసలు ఊరు నుండి వచ్చిన తర్వాత పోస్ట్ చేద్దాం అనుకుంటే అలానే అయిపోతా ఉంది. ఈ వీడియోలో నా వాయిస్ ఓవర్తో పాటు మధ్యలో అయితే వీడియో ఒరిజినల్ వాయిస్ ఓవర్ కూడా మ్యూట్ పెట్టకుండా అయితే నేనైతే కొన్ని చోట్ల అయితే పెట్టానండి.
గొబ్బియ్యల్లో అందమైన గొబ్బిల్లో ఆదిలక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిల్లో గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో అందమైన గొబ్బిల్లో ఆదిలక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిల్లో.
ఇంక ఇక్కడ జయాన్ష్ని చూసారా, చక్కగా విష్ణుమూర్తి గెటప్ అయితే వేసుకున్నాడు. విష్ణుమూర్తి ఒక్కడే, ఇంకా గోదాదేవులు అయితే చాలా మంది ఉన్నారండి. చాలా చక్కగా రెడీ అయ్యి వచ్చారు గోదాదేవులుగా. ఇంకా జయాన్ష్ పక్కన నించున్న అమ్మాయి ఏమో తన క్లాస్మేట్ అండి, తను కూడా చక్కగా రెడీ అయ్యి వచ్చింది. ఇంకా మేము రాకముందు అయితే ఇలా గంగిరెద్దులు వచ్చాయి.
గారికి అందరికీ సంక్రమణ శుభాకాంక్షలు చెప్తూ వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండి భగవంతుడు దీవెన కలిగి ఆ సింహాద్రప్పన్న చల్లగా ఆరోగ్యాలతోటి వాళ్ళు ఎప్పుడు బాగా చదువుకొని మంచి పేరు వచ్చి మంచి ఉద్యోగాలు రావాలా. అలాగే సింహాద్రప్పన్న దేవుడు చల్లగా కాపాడుతుండి అలాగే అందరికీ సింహాద్రప్పన్న దేవుడి దీవెన కలిగి. ఇలాంటి స్కూల్లో మూడు ఎట్టాలా మా అక్కయ్య గారు. మా ఈ సంక్రమణ పండగలతోటి ఎప్పుడు మన కట్నాలు కానుకలు ఇచ్చినట్టు వారు ఆ సింహాద్రప్పనకి తవుడు బత్తాలు కొనుక్కోమని. అలాగుండు అలాగుండు.
దేవా జయ శ్రీరామ్. తాళ శబ్దముల చెవులో పడగనే చెంగున వచ్చన మాధవుడు. హరి ఓం. దీర్ఘాయుష్మాన్ భవ. ఆయురారోగ్య అభివృద్ధి అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు. సరస్వతి కటాక్ష సిద్ధిరస్తు. కార్యసిద్ధిరస్తు ఉదయస్తు. సాక్షాత్ శ్రీ సీతారాముల వారి కృపా కటాక్ష సిద్ధిరస్తు. నమో నారాయణ నమః. హరి ఓం నమ శివాయ. సర్వదేవత నమః. శ్రీమద్రమణ గోవిందో హరి. జయ శ్రీరామ్. హరి ఓం. దీర్ఘ సుమంగళ భవ. సరస్వతి రాక్ష సాయిరారోగ్య ప్రాప్తిరస్తు. కార్యసిద్ధిరస్తు ఉదయస్తు. సాక్షాత్ శ్రీ సీతారాముల వారి కృపా కటాక్ష సిద్ధిరస్తు. జయ శ్రీరామ్.
నిర్మలా మేడం ఒకసారి.
మేడం.
హరి ఓం. దీర్ఘ సుమంగళ భవ. స్వస్తి రాక్ష ఆరోగ్య ప్రాప్తి శ్రీరామ రక్ష.
ఇంక ఇక్కడ నారదుడు కూడా స్కూల్కి వచ్చాడండి. వచ్చిన తర్వాత అయితే ఇంకా బియ్యం అది పోసి చక్కగా ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. ముందుగా అయితే గంగిరెద్దులు, తర్వాత నారదుడు కూడా వచ్చారండి. ప్రతి ఒక్కటి కూడా ఇంకా ఏది మిస్ చేయకుండా అన్నిటినీ కూడా ఇంకా వాటి గురించి పిల్లలకైతే చెప్పారండి ఈ స్కూల్లో.
వర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః. ఆ ఆ ఆ ఆ ఘానే సాయని నిన్నే వేడితి విఘ్నేశాయని విఘ్నేశాయని ముందుగా నీకునే వందనమంటిని.
అందుకని ఇదేంటి ఇప్పుడు శిశిరమాసం. శిశిరకాలం. శిశిరం అంటే ఏంటి? చలి. చలికి ఏం కావాలి? ఏవైతే వేస్ట్ మెటీరియల్స్ మీకు ఏదైతే ఇంట్లో సామాన్లు నాలుగు రోజులు వేసి స్నానం చేయిస్తాం. అది భోగిమంట స్పెషల్. అంతే తప్ప ఏదో మనం మంట వేసేసాం చేసేసాం కాదు. పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా ఉండడం కోసం చేసే ఆవు మన చుట్టూ బొట్టు పెట్టి దీని చుట్టూ దండం పెట్టుకోవాలి. భోగిమంట వేసుకుని భోగిపళ్ళు సాయంత్రం వేసుకుంటాం. చక్కగా మంచి మంచి పిండి వంటలు తినాలి, హెల్తీగా ఉండాలి. అంతే తప్ప పొద్దున్నే వేడి నీళ్ళు గీజర్ ఆన్ చేసుకుని అది స్నానాలు మంచివి కాదు. ఈ తలంటు స్నానాలు చక్కగా తల రుద్దుకుని చేసేవారు పూర్వం. ఎప్పటి నుంచో వస్తున్నటువంటి సాంప్రదాయం, culture, our culture. This is our Andhra culture. ఏంటిది కల్చర్? దీన్ని ఏమంటారు? కల్చర్. ఏమంటారు? కల్చర్. ఓకే, అందరూ కూడా ఏం చేయాలి? అమ్మకి చెప్పాలి, అమ్మ ఈరోజు స్కూల్లో మేము భోగిమంట కోసం తెలుసుకున్నాం, భోగి పిడకలు వేసాం, హరిదాస్ గారు వచ్చారు, ఇవన్నీ చెప్పాలి. అర్థమవుతుందా?
హ్యాపీ భోగి, భోగి శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు, అందరికీ భోగి శుభాకాంక్షలు.
ఇంకా బయట అయితే చక్కగా భోగి మంటలు వేసిన తర్వాత అయితే టీచర్స్ అందరూ కూడా ఒక రీల్ చేద్దామని చెప్పి అయితే చేశారండి. జస్ట్ వాళ్ళ రీల్ కోసం అని చెప్పి అయితే ఇది షూట్ చేశాను. ఇంకా ఫెస్టివల్ ముందుంది కదండి, ఇంకా టీచర్స్ అయితే కొంతమంది రాలేదు, పిల్లలు కూడా చాలా వరకు కూడా ఊర్లకి అయితే వెళ్ళిపోయారండి. అన్నిటికంటే గొప్ప విషయం ఏంటి అంటే ఈ స్కూల్లో ప్రిన్సిపల్ అయితే టీచర్స్తో చక్కగా ఫ్రెండ్లీగా ఉంటారు. టీచర్స్తోనే కాదండి, అటు పిల్లలతో కానీ లేదంటే పేరెంట్స్తో కానీ అందరితో కూడా ఫ్రెండ్లీగా ఉంటారండి. ఇంక ఇక్కడ పైన ఇంకా కైట్స్ చూసారా, ఈ కైట్స్ కూడా పిల్లలకి యాక్టివిటీస్ ఇచ్చి చేపించినవి కొన్ని అయితే కొన్ని టీచర్స్ ఓన్గా ప్రిపేర్ చేసినవండి. అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఒక పక్క అయితే స్టేజ్ వేశారు, ఇంకొక పక్క అయితే బొమ్మల కొలువు పెట్టి చిన్న హట్, ఇంకా కోళ్ళు, ఇంకా చిన్న ఎద్దుల బండి, ఇంకా ఇవన్నీ అయితే పెట్టారండి. చక్కగా టీచర్స్ అందరూ కలిపి ముందు స్టార్టింగ్ లో చూస్తుంటే అందరూ పాట పాడుతూ అయితే చక్కగా రంగోలీ డిజైన్స్ అయితే వేశారు. కానీ చిన్నపిల్లలు కదండి, వాళ్ళకి తెలియక పాపం తొక్కేశారు. అది ఎంతసేపు లేదు ముగ్గు అయితే. ఇంకా ప్రిన్సిపల్ టీచర్సే కాదండి, చక్కగా ఆయమ్మలు కూడా చాలా ఫ్రెండ్లీగానే ఉంటారు. వాళ్ళు కూడా పిల్లల్ని చక్కగా చూసుకుంటారు. ఇంక ఇక్కడ టీచర్స్ కానీ ప్రిన్సిపల్ కానీ ఎవ్వరు కూడా ఆయమ్మల్ని కూడా తక్కువ చేయరండి, వాళ్ళతో పాటు సమానంగానే ఉంటారు. అందరూ కూడా ఫ్రెండ్లీగా ఉంటారు. ఇంకా పేరెంట్స్ తర్వాత వాళ్ళు ఉండేది స్కూల్లోనే కాబట్టి వాళ్ళందరూ కూడా చక్కగా చూసుకుంటారు పిల్లల్ని. ఇంక ఇక్కడ పిల్లలకైతే భోగిపళ్ళు పోయటానికి అయితే రెడీ అయిపోయారండి. ఇంకా ఫస్ట్ అయితే విష్ణుమూర్తికి గోదాదేవికి కూర్చోబెట్టి అయితే పోసారు. ఇక్కడ గోదాదేవులు అయితే ముగ్గురు ఉన్నట్టున్నారు. ఇంక మా వాడు విష్ణుమూర్తి ఒక్కడే కాబట్టి ముందు ఇంకా ఫస్ట్ ఒక గోదాదేవిని కూర్చోబెట్టారండి. ఒకరి తర్వాత ఒకరిని విష్ణుమూర్తిని అలానే ఉంచి గోదాదేవులను మాత్రం రీప్లేస్ చేస్తా ఉన్నారు. ఇంక ఇక్కడ నారదుడి గెటప్ లో కూడా ఒక బాబు వచ్చాడండి. తర్వాత ఫార్మర్ గెటప్ లో కూడా వచ్చాడు. పేరెంట్స్ పిల్లల్ని ఇలా ఎంకరేజ్ చేస్తా ఉంటే వాళ్ళకి అన్నీ తెలుస్తా ఉంటాయండి. ఇంకా మా వాడిని చూస్తే స్టేజ్ పైన ఇంకా విష్ణు చక్రం అయితే తిప్పుతూనే ఉన్నాడు. పిల్లలు చూసారా ముగ్గుని ఎలా చెరిపేశారో, పాపం వాళ్ళు కావాలని కాదు, పిల్లలు కదా చిన్న చిన్న వాళ్ళందరూ కాబట్టి వాళ్ళు ఆడుకునేటప్పుడు ఆటోమేటిక్గా చెరిగిపోయింది. ఇంకా టీచర్స్ అందరూ కూడా కొంతమంది అయితే ఇక్కడ పిక్స్ దిగారు. ఇంకా ఆయమ్మ ఆయమ్మ కూడా చక్కగా ఫొటోస్ తీయమంటే ఇంక నేనైతే వీడియో తీసానండి, ఆమెకి గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంకా మా వాడైతే స్మైల్ చేస్తా ఉన్నాడు చూసారా. ఇంక ఇక్కడ రెడీ చేసిన తర్వాత విష్ణుమూర్తికి విష్ణు చక్రం ఇచ్చిన తర్వాత నుండి ఇంక ఇంటికి వచ్చేంత వరకు విష్ణుమూర్తి విష్ణు చక్రాన్ని తిప్పుతూనే ఉన్నాడండి. ఇక్కడ చూసారా చిట్టి చిట్టి గోదాదేవులు. ఇంక ఈ పిల్లలు చక్కగా ఎంత ముద్దుగా ఉన్నారో చూడండి. ఇంకా పిల్లలందరికీ కూడా ఫొటోస్ అవి తీసిన తర్వాత వాళ్ళని చక్కగా ఇంకా బొమ్మల కొలువు దగ్గర నించోపెట్టి తర్వాత స్టేజ్ పైన గ్రూప్ ఫొటోస్ కూడా తీసేసి ఇంకా కొన్ని ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేశారండి. పిల్లలందరికీ కూడా ఇంకా సాంగ్స్ పెడితే ఇంకా వాళ్ళకి వచ్చినట్టు డాన్స్ చేస్తా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ప్రీ స్కూల్ కిడ్స్ అండి. ఎంత చక్కగా రెడీ అయ్యి ఎంత బాగా డాన్సులు చేస్తున్నారు, అసలు ఎంత బాగా అనిపించిందో చూడటానికి.
ఇక్కడైతే నేను సాంగ్ మొత్తం పెట్టలేదండి, కాపీ రైట్స్ వస్తాయని చిన్న క్లిప్పింగ్ అయితే యాడ్ చేశాను. ఈ పాప కూడా మంచిగా డ్యాన్స్ చేసింది. ఇక్కడ వీళ్ళందరూ కూడా స్టేజ్ పైకి ఎక్కిన తర్వాత సాంగ్ అయితే పెట్టారండి. వీళ్ళందరూ కూడా చక్కగా డ్యాన్స్ అయితే చేస్తా ఉన్నారు. ఇంకా పిల్లలందరికీ ఇలాగా ప్రోగ్రామ్స్ అన్ని అయిన తర్వాత భోగిపళ్ళని అయితే పోసారండి. ఇంకా విష్ణుమూర్తి గోదాదేవికి వేసిన తర్వాత పిల్లలందరినీ కూడా స్టేజ్ పైన కూర్చోబెట్టి అందరికీ కూడా కొంచెం కొంచెంగా అయితే వేశారు. ఇంకా ఇవన్నీ కాకుండా ప్రిన్సిపల్ అయితే చక్కగా స్కూల్లో టీచర్స్కి, ఆయమ్మలకి, పిల్లలకి, ఇంకా అందరికీ కూడా స్వీట్స్, పిండి వంటలు ఇంకా ఇంట్లో వాళ్ళందరూ కలిపి కూర్చొని మరీ చేశారంటండి. ఇంకా పిల్లలందరికీ కూడా ఎవరికి వాళ్ళకి ప్యాక్ చేసి టీచర్స్కి సపరేట్గా ఇంకా ఆయమ్మలకి సపరేట్గా అయితే ఇచ్చారు. ఇంకా అదైతే చాలా బాగా అనిపించింది. వాళ్ళందరూ తినాలి అని చెప్పి వాళ్ళైతే ఇంట్లోనే ప్రిపేర్ చేశారంటండి. ఇంకా బయట నుండి అయితే ఆర్డర్ పెట్టలేదంట. ఇంకా వీళ్ళు స్కూల్లో సెలబ్రేషన్స్ అయిన రోజే మేమైతే ఊరికి వెళ్ళేది ఉందండి. ఇంకా మా వాడితో పాటు నేను కూడా స్కూల్లోనే ఉన్నాను. నేనైతే ప్యాకింగ్ కూడా చేసుకోలేదు. ఇంకా నాకైతే ఓ పక్క ఇంటికి వెళ్ళి ప్యాక్ చేసుకోవాలనే ఆ టెన్షన్ ఒకటి. ఇంకా బాబునైతే నాతో పాటు కూడా తీసుకెళ్ళిపోవాలి వీళ్ళది అవ్వగానే అని చెప్పి ఇంక ఇక్కడ భోగిపళ్ళని పోయటానికి అయితే కూర్చోబెట్టారు.
స్వామి విష్ణుమూర్తి, జయాంష్ స్మైల్.
మేడము ఈ ధనుర్మాసం అంతా చేశారు. ఆ మేడం కూడా ధనుర్మాసం చేశారు. రండి ధనుర్మాసంలో ఉన్న వాళ్ళందరూ.
మేడం మీరు అడ్డంగా ఉన్నారు, వెనక్కి వెళ్ళిపోండి.
ఆశ
ఆ.
అమ్మ, ఆశ అది కాదు, ఇంకో పట్టురా, అది బాగోదు.
చేతి మీదకి వచ్చి
చేతి మీదకి వచ్చేసరికి పళ్ళు ఉండదు. మేడం పైకి పైకి
కన్నా స్మైల్.
అక్కడ కంచి కామాక్షి ఉంది కదా, కంచి కామాక్షి దీపంలో పెట్టు. స్వామి మీరు వినట్లేదు, చాక్లెట్ వేసాం మేము.
మేడం అది
సూపర్.
మేడం ఒకసారి
ఇచ్చే అగ్గిపెట్టి, అగ్గిపెట్టి అక్కడే ఉంది. సైలెన్స్, కమా సైలెన్స్, అందరూ సైలెన్స్, కీప్ సైలెన్స్. ఇంకోటి పెట్టండి. Ready, one two three. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ కామకాభీష్టదాయ మంగళం.
అలెక్స్
చారు కుంకుమోపేత చందనాను చర్చితాయ కామకటిక శోభితాయ భూరి మంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుగుణ చిత్త కామితాయ సుభగ మంగళం. రామదాస హృదయ మృదుల తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం దివ్యమంగళం. ఇప్పుడు ఇంకో గోదాదేవి వాళ్ళ పర్మిషన్
ట్రాన్స్పోర్ట్ అంటే ఉంటుందా?
ట్రాన్స్పోర్ట్
ఉందంట మేడం, ట్రాన్స్పోర్ట్ ఉందంట.
ఓకే, మళ్ళీ
టైం పడుతుంది మేడం, వన్ అవుతుందండి.
రండి మేడం, ఇంకొక పాట పాడండి, ఇంకొక పాట పాడండి.
Ready ready.
తల్లికి చాంగుబల, తన చక్కెర మోవికి చాంగుబల, చక్కని తల్లికి చాంగుబల, తన చక్కెర మోవికి చాంగుబల, చక్కని తల్లికి చాంగుబల, చాంగుబల, చాంగుబల. ఏ ఆ, ఇప్పుడు భోగిపళ్ళు గోవింద
ఆ డ్రెస్ పడిపోతుంది, మాట విను.
ఆ, చెప్పండి గోవింద పాడండి, ఏదైనా పాడండి. భజ గోవిందం గోవిందం భజ మూఢమతే, భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ గోవిందం. ఇప్పుడు హ్యాపీ బర్త్డే అండ్ భోగిపళ్ళు.
ఇంకా స్కూల్లో సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయండి. Thank you for watching Jayansh Happy Home. Please do like, share, subscribe to my channel.